హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel. మీరందరూ బాగున్నారా? నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో లాస్ట్ వరకు చూసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసరికి ఈ మంత్ మేము తెచ్చుకున్న కిరాణా సామాన్లు. ప్రతి నెల తెచ్చుకున్న సరుకుల్ని నేనైతే ఒకసారి వీడియో తీసేసుకుని నెక్స్ట్ వెంటనే ఇంకా వేటికి అవైతే సర్దేసుకుని కిచెన్ అయితే పెట్టేసుకునేదాన్ని. ఈసారి ఎందుకనో తెచ్చిన ఒక 2-3 డేస్ వరకు అలానే ఓపెన్ చేసి పక్కన అయితే పెట్టేశాను. ఎందుకు అంతసేపు ఆలోచిస్తున్నానంటే, ప్రతి నెల కిరాణా సామాన్లు అయితే దీనికి 2 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి ఇంకా మా వారిని ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి ఒకేసారి అయితే తెప్పించేసుకుంటాను. మరి డ్యూటీస్కి వెళ్ళిపోయినప్పుడు నాకు తెచ్చిచ్చేవారు ఎవరు ఉండరు కదా. దగ్గరలో ఉన్న షాప్స్లో కన్నా ఇంకా హోల్సేల్ షాప్స్లో ఎక్కువగా తీసుకుంటుంటాము, అక్కడైతే కొంచెం కాస్ట్ తగ్గుతుంది.
అన్నిటికన్నా
ఫస్ట్ నేనైతే ఆనియన్స్ ఓపెన్ చేసి బుట్టలు అయితే వేస్తున్నానండి. ఈ బుట్టకి పెద్ద హిస్టరీ ఉంది అనమాట. ఇంకా మా పెళ్ళికైతే అమ్మ నాకు పెళ్లి సామాన్లతో పాటు ఈ ఆనియన్స్ వేసుకునే బుట్టని ఉల్లిపాయలు వేసుకోవడానికి ఇచ్చింది. అప్పటి నుంచి నేను దీన్ని వాడుతూనే ఉంటాను. ఎందుకంటే ఇది కొంచెం షార్ప్గా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా అయితే వాడుతూ ఉంటాను. క్లీన్ చేయాలన్నప్పుడు కూడా కొంచెం చూసి నెమ్మదిగా అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ ఎండలో పెట్టుకుని తర్వాత నేనైతే బుట్టలో వేసుకుంటాను. కుళ్ళిపోతాయని ఎక్కువగా అయితే తెప్పించుకోనండి. ఒక 2 కేజీల వరకు అయితే తెప్పించుకున్నాను. ఇవి అయిపోగానే నేను మరలా తెప్పించుకుంటాను. అలానే అన్నీ కొన్ని కొన్ని తెచ్చుకున్నాము. మరి మంత్ ఎండింగ్ వరకు వస్తాయో లేదో చూడాలి, దాన్ని బట్టి మళ్ళా తెచ్చుకోవాల్సిన అవసరం వస్తుందని అనుకుంటున్నాను. ఒకేసారి ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకుని ఇంకా పురుగు పట్టడం కన్నా ఇదే బెటర్ అనిపిస్తుంది నాకు. మేమైతే వంటల్లోకి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడతాము. మినపగుళ్ళు, పంచదార, ఇడ్లీ రవ్వ, చింతపండు, కందిపప్పు, వేరుశనగుళ్ళు, పుట్నాల పప్పు, కొబ్బరి అయితే పొడి అయితే తెప్పించుకుంటానండి. ఇంకా సోప్స్, లిక్విడ్స్, ఇంకా Mysore sandal soaps, Ariel liquid, Vim liquid వీటి వరకు అయితే తెప్పించుకున్నాను. వెల్లుల్లి, ఆనియన్స్ ఎక్కువగా అయితే ఏం తెప్పించలేదు. ఇంకా మా వారిని అయితే అడిగాను, ఎందుకు ఇంత తక్కువ తీసుకొచ్చారు, నాకు గుర్తు చేశారనమాట. మేము లాస్ట్ మంత్ సంక్రాంతి హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము కదా, అప్పుడు తెచ్చుకున్న సరుకులు అయితే కొన్ని అయితే మిగిలిపోయాయి. అవి ఉండడం వల్ల కొన్ని తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే ఫస్ట్ నేను హాలిడేస్ నుంచి ఇక్కడికి రాగానే అవైతే వాడేసుకున్నాను. కొన్ని సామాన్లు అయితే కొన్ని కొన్ని ఉన్నాయి అన్నమాట. ఇంకా ఎక్కువ ఎందుకు తెచ్చుకోవడం అనేసి ఫస్ట్ అవి వాడేసుకుని తర్వాత కొన్ని అయితే తెప్పించుకున్నాను. ఇంకా ఇవి ఎన్ని రోజులు వస్తాయో నాకైతే తెలియదు, కానీ ఇంకా కొంచెం కొంచెంగా వాడదాం అనేసి కొన్నే తెచ్చారన్నమాట.
సామాన్లు తెప్పించినా కూడా నేను కొన్ని అయితే పక్కన పెట్టేశాను. ప్యాకెట్స్ అసలు ఓపెనే చేయలేదు. ఈలోపు స్టీల్ డబ్బాలు అయితే కొన్ని క్లీన్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకున్నాను. తెచ్చిన రోజైతే ఫస్ట్ నేను వెల్లుల్లి ఇంకా ఆనియన్స్ అయితే తీసి ఓపెన్ చేశాను ప్యాకెట్స్. ఎందుకంటే అవి మళ్ళీ పాడైపోతాయి కదా, కలర్ చేంజ్ అయిపోయి కుళ్ళిపోతాయి అనేసరికి ఫస్ట్ వాటి వరకు సర్దుకున్నాను. విమ్ లిక్విడ్ అయితే నాకు ఎక్కువగానే పడతాయి. గిన్నెలు ఇంకా 3 పూటలు అయితే నేను తోముతూనే ఉంటాను. ఎలా తోముతానంటే తోమి తోమి నా చేతులు అరిగిపోయేలాగా తోముతూనే ఉంటాను. ఎన్ని తోమినా అవి వస్తానే ఉంటాయి. నేను ఎక్కడో వీడియోస్లో ఒకసారి చూశాను, ఇంకా అక్షయ పాత్రలాగా గిన్నెలు తోమే కొద్దీ వస్తూనే ఉంటాయని. నాకైతే అప్పుడు ఆ జోక్ అయితే గుర్తొస్తుంది. నవ్వుకుంటూ షింక్లో గిన్నెలు అయితే తోముకుంటూ ఉంటాను. ఇంకా సరుకులు తెచ్చిన నెక్స్ట్ డే అయితే ఎగ్స్ కూడా తెచ్చుకున్నాము. కొన్ని అయితే ఇవి ఆల్రెడీ మేము తినేసినాం. అంటే తిన్నామంటే పచ్చివే కాదు, రోజు కొన్ని కొన్ని అలా ఉడకపెట్టేసుకొని పాపకి ఇవ్వడం కానీ లేదంటే కర్రీ చేయడం వల్ల కొన్ని అయితే అయిపోయాయని అర్థం, అంతేగాని పచ్చివి తిన్నామని కాదు. ఇంకా సరుకుల లిస్ట్ అయితే ఇదేనండి. మా శ్రీవారి హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది కదా. ప్రతిసారి నేను చెప్తూ ఉంటే ఆయన రాసుకుని తీసుకొస్తారు. సరుకులు తెచ్చిన ప్రతిసారి లిస్ట్ అయితే చెక్ చేసుకుంటూ ఉంటానండి. ఏవైనా మిస్ అయినా లేదంటే అక్కడ రాసినవి మనకి చేయాలేదా అనేసి ఫస్ట్ అయితే చెక్ చేసుకున్నాక అప్పుడు నేనైతే సరుకులు అయితే సర్దేసుకుంటాను. నెక్స్ట్ డే మిగిలిన ప్యాకెట్స్ కూడా ఓపెన్ చేసి స్టీల్ డబ్బాలు అయితే పోసేసుకున్నాను. టిఫిన్లోకి అయితే నేను పట్టిన పచ్చడి కానీ లేదంటే కారపొడి కానీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు మా పాప అడిగినప్పుడు మాత్రమే వేరుశనగ గుళ్ళుతో అయితే చట్నీ అయితే చేస్తాను. ఇంకా పంచదార అయితే ఆల్రెడీ ఉంది డబ్బాలో, ఇంకా కొంచెం అయితే ఇంకా విడిగా చిన్న డబ్బాలు అయితే పోసుకుంటున్నాను. డైలీ టీ పెట్టుకోవడానికి పెద్ద డబ్బా తీసుకోవడానికి కష్టమైపోతుంది అనేసరికి చిన్న డబ్బాలు అయితే పంచదార అయితే పోసుకుంటున్నాను. అదైతే చేతికి అందుబాటులో పెట్టుకున్నానంటే డైలీ యూజ్ చేస్తాను కాబట్టి ఇంకా కబోర్డ్స్ అయితే ఓపెన్ చేసే పని లేకుండా కింద ర్యాక్స్లో పెట్టేసుకుంటాను. వీడియో లాస్ట్ వరకు చూసారు కదండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలానే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్రతి నెలలాగా కాకుండా ఈ మంత్ కొంచెం చూసి అయితే వాడుకోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇంకా కొన్ని తెప్పించానని, ఎక్కువ తెప్పించినా తక్కువ తెప్పించుకున్నా మనం వాడేదాన్ని బట్టే ఉంటుందని నాకైతే అర్థమైంది. అందుకని కొంచెం కొంచెం వాడుకోవడమే బెటరు. ఎందుకంటే మంత్ ఎండింగ్ వరకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాడాలంటే ఎక్కువ ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా వాడితే సరిపోతుంది అనిపిస్తుంది. మీరేమంటారు?
ఎంత తక్కువ
తెచ్చుకున్నా అన్నిటికీ రేట్లు అయితే పెరిగిపోవడం వల్ల కాస్ట్ అంతా తక్కువేం అవ్వలేదండి. వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. పోతూ పోతూ చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.